కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
अमर रहे पीजेआर अमर रहे पीजेआर अमर है पीजेआर अमर है अमर है अमर है पीजेआर अमर है अमर है पीजेआर अमर है
पीजेआर अमर है, पीजेआर अमर है, पीजेआर अमर है, हमारे हमारे
पीजेआर अमर है, पीजेआर अमर है, अमर है।
हमारे हमारे पीजेआर कांग्रेस पार्टी कांग्रेस पार्टी
जिंदाबाद, जिंदाबाद।
కృషివలుడు శ్రీ పి.జనార్దన్ రెడ్డి గారు ఏడో వర్ధంతి జరుపుకోవటం ఇవాళ చాలా ఇబ్బందికరమైన విషయం మాకు. ఎందుకంటే ఈ ఖైరతాబాద్ ఈ చుట్టుపక్కల జనాలకు, ప్రజలకి ఆయన దేవుడు. ఆయన లేని లోటు ఇవాళ పూర్తిగా ప్రజల్లో కనబడతా ఉంది. వాళ్ళ కూకట్పల్లి ఇన్ఛార్జిగా నేను ఉన్నా కానీ అక్కడ మేము ఏ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా పీజేఆర్ గారి ఫోటో ఇవాళ కూడా ప్రతి ఇంట్లో పెట్టుకుని ఆయన్ని పూజించుకునే విధానం మాకు కూకట్పల్లిలో, మా ఫతేనగరం, మా మరి ముఖ్యంగా మా బోయిన్పల్లి ఏరియాల్లోకి వెళ్తే ఎక్కడ చూసినా పీజేఆర్ గారి పటం ఉంటుంది. మరి అటువంటి మహానాయకుడు ఇవాళ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. డెఫినెట్గా ఆయన అంటూ బతికుంటుంటే డెఫినెట్ ఈ రాష్ట్రానికి తప్పకుండా సీఎం అయ్యి ఉండేవారు ఆయన. ఎందుకంటే ఆయన చేసిన సేవలు అటువంటి, కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసిన సేవ ఎనలేని సేవ చేశారు ఆయన. మరి కాంగ్రెస్ పార్టీ అనే కాదు, ఎక్కడ పేద ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నా అంటే నేనున్నానంటూ ముందుండి మరి పేద ప్రజలకు అనునిత్యం అండగా ఉన్నటువంటి వ్యక్తి మరి పీజేఆర్ గారు. అలాగే వారి సతీమణి ఇందిరమ్మ గారు కూడా ఆయనకి ఎప్పుడు వెన్నంటూ ఉండి మరి పేద ప్రజలకు అందుబాటులో ఉండడానికి ఆమె అందించిన, ఒక గృహిణిగా ఆమె అందించిన సహకారం కూడా ఎంతో ఇదని చెప్పి నేను తెలియజేస్తూ, మరి అటువంటి నాయకుడిని మళ్ళీ మేము ముందు చూస్తామో లేదో కూడా మాకు తెలియదు. మరి ఆ వారి ఆశయాలు తీసుకుని ఇవాళ మాలాంటి ఇన్ఛార్జీలు నేను కానీ, మా విజయమ్మ కానీ, మాలాంటి వాళ్ళందరం కూడా, మా అందరికీ కూడా పీజేఆర్ గారు ఒక స్ఫూర్తిదాయకుడు. అటువంటి వ్యక్తి వాళ్ళు మంచి మంచి లేకపోవడం అనేది బాధాకరమైన విషయం. ఏదేమైనా కూడా రాబోయే రోజుల్లో వారి అడుగుజాడల్లో సాగుతాం ముందుకు. అలాగే ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మరి పేద ప్రజలకు అండగా ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుని ప్రజల్లో పోతా ఉన్నాం. వీటన్నిటికీ కూడా ఆనాటి నుంచి నేటి వరకు పీజేఆర్ గారు ఒక స్ఫూర్తిదాయకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వారికి మనసారా మా నివాళులు అర్పిస్తా ఉన్నాం. Thank you.